హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. చూడండి, మేమైతే గుట్ట కాడికి వచ్చేసాము. చూడండి, ఇక్కడ చెరువు చూడండి, ఇవన్నీ గుట్ట కనబడుతుందా మీకు పైకి? చూడండి, మేము గుట్టకైతే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే తోలుకొని వచ్చిండు గుట్ట కాడికి. చూడండి, చూపియనీకి ఇదంతా.
ఇది బతుకమ్మ పువ్వు, తంగడి పువ్వా?
చూడండి, తంగేడు పువ్వు అయితే ఇప్పుడు మంచిగా పూస్తుంది. బతుకమ్మ పండుగ అప్పుడైతే ఉండదండి బతుకమ్మ పువ్వు. చూడండి, ఇక్కడ పువ్వు కనబడుతుంది, బతుకమ్మ పువ్వు. చూడండి, చెరువు అయితే ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇక్కడైతే బతుకమ్మలు వేయరు, వేసే ప్లేస్ వేరే ఉందండి. చూడండి చూడండి, ఇక్కడైతే పైన గుట్ట కనిపిస్తుందా? గుట్టకైతే వెక్కేస్తాను ఇప్పుడు నేను. చూడండి. హలో అండి, చూడండి పైన గుట్టకైతే వెళ్తున్నాను. చూడండి, మా ఆయన తోలుకొచ్చిన గుట్టకు. అది చూస్తే భయం అవుతుంది ఎక్కాలంటే.
అందులో అక్కడ ఇక్కడ
ఫ్రెండ్స్, ఆ గుట్ట అయితే పెద్దగా ఉంది, అది ఎట్లా ఎక్కనో అర్థమైతలే, భయం అవుతుంది నాకైతే. చూడండి, తోలుకొని వచ్చింది అది రౌతుల మీదకి.
ఉన్నాడు. ఒక్క నిమిషం, నేను పోతా ముందు.
నడువు, నాకు భయం అవుతుంది, తోలుకొచ్చినావు.
జరా మరి ముందుకెళ్తా జరా కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇల్లు మరి ఈ గుట్లకు
అమ్మో, అది జిబ్బుంది, భయం అవుతుంది అంత.
ఇల్లు మళ్ళీ మరి.
ఫ్రెండ్స్, అయితే జిబ్బు బాగుంది. ఇక్కడికైతే పైకైతే ఎక్కేస్తాను ఇప్పుడు నేను.
జరా నేను
చూడండి, నన్ను వదిలిపెట్టేసి పోతున్నా.
మరి ఫస్ట్ చూడాలి కదా ఎక్కడ అది ఎట్లున్నది ఏం కదా.
చూడండి, నేనైతే గుట్టకు వచ్చేసాము. గుట్ట అంటే పాములు తేళ్ళు ఏమైనా ఉంటాయేమో అని భయం అవుతుంది.
నేను ఫస్ట్ ఎక్కుతా, తర్వాత నువ్వే ఎక్కు, సరేనా?
పాములు అయితే ఉంటాయి కదా, దయ్యాలు పాములు ఇక్కడ.
దయ్యాలు ఎందుకుంటాయి కానీ, ఉంటే పాములు ఉంటాయి కానీ నేను ముందు ఎక్కుతా కొంచెం. ఇదే కింద పాము ఉంది ఇక.
పామా?
ఏ కాదు కాదు, పాము కాదు.
నువ్వు భయపెట్టియకు.
అమ్మో అమ్మో, గుట్ట అయితే ఎక్కేసాను నేనైతే. దా
నువ్వు ఆడున్నావు, నేను ఆడికి రావాలి ఇప్పుడు.
జరా ఇంకా ఇంకా పైకి ఎక్కుతా. ఇదే కదా డబ్బా పడదు కదా కింద. ఆగా కొంచెం. వామ్మో, చెప్పే పై ఎట్టకైతే ఎక్కేసాము గుట్ట. లక్ష్మి అయితే ఒక కింద ఉంది. ఇప్పుడు ఎక్కడానికి ట్రై చేస్తూ ఎక్కుతావా ఎక్కవా?
నువ్వు అక్కడున్నావు,
దా మరి మెల్లగా అది కింద పడవు, మెల్లమెల్లగా.
వదిలిపెట్టేసి పోయినావా?
ఫ్రెండ్స్ చూడండి, వదిలిపెట్టేసి అయితే ఎక్కి వెళ్ళిపోయిండు.
ఒక నిమిషం చేయిస్తా.
సక్సెస్ వచ్చేసిన రౌతు పడదు కదా.
మెల్ల మెల్ల ఏమో ఎక్కిన ఇటు ఇటు.
సక్సెస్ఫుల్గా అయితే గుట్ట ఎక్కేసాను.
ఒక్క నిమిషం ఆగు.
చూడండి, అక్కడి నుంచి అయితే ఇక్కడ వరకు ఎక్కేసాను. ఈ గుట్టలు అయితే భలే ఉన్నాయి. నన్ను అక్కడ నుంచి తీసుకొచ్చాడు, అక్కడ నుంచి గుట్టలకు ఎక్కేసాను. చూడండి ఫ్రెండ్స్, అయితే గుట్టలు అయితే చాలా ఉన్నాయి.
ఇక్కడ బాగున్నాయి, ఇక్కడ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చాలా గుట్టలు ఉన్నాయి, చూస్తుంటారా? చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడ నుంచి వచ్చేసాను, వదిలిపెట్టి వచ్చేసాడు. చూడండి అక్కడ నుంచి చూడండి. ఇది ఏం చెట్టు? ఇది భలే ఉంది ఈ చెట్టు.
అదే ముళ్ళు ముళ్ళు.
అవునా?
చిప్పలకాయల చెట్టు అదే అదేనా అది?
చిప్పలకాయ చెట్టు.
అదేనా?
అదే ఉన్నాయి చిప్పలకాయలు ఉన్నాయి.
ఏ మెల్ల మెల్ల మెల్ల.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుట్టకు వచ్చాం కదా. చూడండి చిప్పలపాయలు, సీతాఫలం, సీతాఫలం అండి.
సీతాఫలం
చూడండి సీతాఫలం అయితే ఎలా కాసాయో చూడండి. బుచ్చి బుచ్చిగా అయితే సీతాఫలం ఉన్నాయి చూడండి. ఇక్కడైతే సీతాఫలం కనబడుతున్నాయా?
అందుకే వచ్చాను చూసుకోవడానికి. పెద్దగా అంటే
చిన్న చిన్నగా ఉన్నాయండి సీతాఫలం అయితే. కొంతమందికి చిప్పల పండు అంటే తెలీదు, సీతాఫలం అంటారండి. ఇక మాసైతే చిప్పల పండు అంటారు, తెలియని వాళ్ళకైతే సీతాఫలం అండి. చాలా మంది అయితే చిప్పల పండు ఏంటిది అని అడిగారు, కానీ సీతాఫలం అండి ఇది, సీతాఫలము.
ఒక్క నిమిషం దగ్గర నుంచి చేద్దాం ఒకసారి.
చూడండి సీతాఫలం అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. చిప్పల పండ్లు చూడండి,
ఒక గీడ కూడా ఉంది కదా.
బుచ్చి బుచ్చిగా అయితే అవుతున్నాయి. ఇవి ఎప్పుడు పెద్దగా అయితాయో తెంపడానికి అయితే వచ్చాము.
ఏ ఇప్పుడు కావు కానీ
ఇవి చాలా టైం పడుతుందండి, ఇంకా పెద్దగా గానికైతే చాలా టైం పడుతుంది సీతాఫలం పెద్దగా గానికి. చూడండి గుట్టకైతే చాలా సీతాఫలాల చెట్లు అయితే ఉన్నాయి, ఇంకా పైకి ఉన్నాయి.
ఇంకో దిక్కు ఉంది ఇక్కడ. ఇక ఆ గుట్ట ఉంది చూడు, ఆ గుట్ట పైన ఎక్కినా అనుకో ఆడ కూడా ఉంటాయి.
అవునా?
ఎక్కేస్తుందా మనకు అది?
చూద్దాం. అది పెద్దగా ఉంది కదా అది గుట్ట.
చూడు
అమ్మో గంత పెద్దగా ఉంది గుట్ట.
నేను కూర్చుంటా కెమెరా పెట్టి. చాలా హైట్ ఉంది అది. అక్కడ ఏముందో మరి.
అది ఎంత పెద్దగా ఉంది గుట్ట, అది ఎక్కుతామంటామా?
ఎక్కాలి చూసా. ఒక్క నిమిషం ఆగు. ఇప్పటికే చెట్టు ఇంకా ఉన్నాయి.
ఏం చెట్లు?
ఫ్రెండ్స్ చూడండి, మా హస్బెండ్ అయితే గుట్ట ఎక్కడానికి ట్రై చేస్తుండు. అది పైకి ఉంది, ఎక్కడం రావట్లేదు. చూడండి చూడండి, ఆడ పట్టుకోవడానికి ప్లేస్ ఎక్కడం అయితే కాలేదు. నేను ట్రై చేస్తాను ఇప్పుడు.
ఇప్పుడు లక్ష్మి ట్రై చేస్తాడు, సైడ్ నుంచి ఎక్కుదాం పటు, అది రాదు.
అమ్మో చాలా పెద్దగా ఉందా గుట్టది.
ఇది పక్క పక్క కొన్ని చేద్దాం, పక్కకెళ్ళి పక్కకెళ్ళాలి. అది స్ట్రేట్ ఉంది కాబట్టి రాదు.
పట్టుకోవడానికి గ్రిప్ లేవు అక్కడ, ఏం లేదు.
లేదు నువ్వు గుట్ట
చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడ ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే నానా తిప్పలు పడుకుంటా గుట్ట అయితే ఎక్కేస్తుండు. చూడండి ఫ్రెండ్స్, నానా తిప్పలు పడుతుండు మా హస్బెండ్ అయితే గుట్ట ఎక్కడానికి. అది ఎక్కడం రావట్లేదు. చూడండి పైకి అయితే ఉంది చాలా గుట్ట. చూడండి విజయవంతంగా గుట్ట ఎక్కేశాడు మా హస్బెండ్ అయితే. ఇటు హాయ్ చెప్పేసాయి.
ఎక్కడ ఎక్కడ
విజయవంతంగా గుట్ట ఎక్కేశాడు మా ఆయన. చూడండి, అమ్మో పైకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఏడికి పోతున్నావు? హనుమంతుడు లెక్కున్నావు, కొండ పట్టుకుని హనుమంతుడు పోతాడు చూడు, అట్లున్నావు.
నువ్వు ఎక్కలేవు, ఎక్క
అమ్మో నేను ఎక్క. ఫ్రెండ్స్ నేనైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే పైకి గుట్ట ఎక్కేస్తాను. మా ఆయన చూడండి ఎంత పైకి ఎక్కేశాడో. అమ్మో చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వచ్చి ఎక్కేశాడు గుట్ట.
ఇంకా పైకి ఉంది.
నేను నెక్స్ట్ టైం ఎక్కేస్తాను, నాకు భయం అవుతుంది గుట్ట. చూడండి మా ఆయన అయితే విజయవంతంగా ఎక్కేసి ఎట్లా నిలబడ్డాడో చూడండి. మంచిగా చాలా తిప్పలు పడుకుంటా గుట్ట ఎక్కేశాడు.
రాయి వచ్చింది, ఇంకా పైకి ఉంది.
ఇంకా ఏడపైకి పోతావు.
ఇది కట్ట తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే గుట్ట దిగుతుండు. జాగ్రత్తగా దిగండి, మెల్లిగా దిగండి, కేర్ఫుల్.
ఇక్కడ దిగరాదు ఇక. అది ఏంది
విజయవంతంగా గుట్ట దిగేశాడు చూడండి. ఇవంతా గుట్ట పైకి అయితే ఎక్కేశాడు చూడండి.
అబ్బా, ఇది కలిసింది మాకు వచ్చింది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, గుట్ట అయితే ఎక్కేసి దిగేశాడు మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంకా.
తీసుకోవా?
చూడండి ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏ గుట్ట అయితే ఎక్కేస్తానో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి నెక్స్ట్ టైము మళ్ళీ గుట్ట దగ్గర కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదైతే మొత్తం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మేమైతే వచ్చేసాం. ప్లీజ్ పూర్తి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.